ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. పిఠాపురంలో పవన్ గెలుపు కోసం మెగాస్టార్ Chiranjeevi నేరుగా ఒక వీడియో సందేశాన్ని పంపడం జరిగింది. గతంలో మనం మాట్లాడుకున్నట్టుగా ప్రచారంలోకి వస్తారా, సందేశాన్ని పంపుతారా అనేటువంటి సందిగ్ధత ఈరోజుకి తెరపడిపోయింది. మెగాస్టార్ Chiranjeevi నేరుగా స్పందించి Pawan Kalyan గురించి మాట్లాడుతూ పిఠాపురం ప్రజలకు ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో ఎట్టకేలకు మెగాస్టార్ Chiranjeevi ఒక వీడియో సందేశాన్ని Pawan Kalyan కోసం, తన తమ్ముడి కోసం విడుదల చేశారు.
నమస్తే.
పిఠాపురం ప్రజలని ఓటు వేసి గెలిపించండి అనేటువంటి ఒక క్లియర్ సందేశాన్ని పంపించారు, ఇంకా ఎలాంటి డౌట్ లేకుండా. అంటే ఇంకా ప్రచారానికి ఇంకా రారు అనేటువంటిది దీంతో అర్థం చేసుకోవచ్చా?
అంటే ప్రచారానికి రారు అని కన్క్లూజన్ ఇవ్వలేం, కానీ మొత్తానికి ఆయన ప్రచారం స్టార్ట్ చేశారు అని అనుకోవచ్చు. ఈ ఒక్క వీడియోతోనే ఆగుతుంది అని చెప్పలేము, ఇంకో 2 వీడియోలు రావచ్చు, వర్చువల్గా మాట్లాడడానికి ఉన్న ఆప్షన్స్ ఉపయోగించుకోవచ్చు.
అవును.
ఒకవేళ చివరి రోజున తమ్ముడిని ఆశీర్వదించడానికి అక్కడికి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఆప్షన్స్ ఉన్నాయి. బట్ Chiranjeevi గారు మొదటిసారిగా ఓపెన్గా ఆయన మాట చెప్పారు, ఒక మాట చెప్పారు. అంటే ఇప్పటివరకు ఏంటంటే తనకున్నటువంటి రకరకాల వేదికల మీద ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు, ఎందుకంటే గతంలో ఆయన బాల్య స్నేహితులు అలానే కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం అలాంటివి జరిగిన సందర్భంలో కూడా రాజకీయాల ప్రస్తావన వచ్చినప్పుడు Pawan Kalyan గారి గురించి పాజిటివ్గానే మాట్లాడారు. నా తమ్ముడిగా ఒక అత్యున్నత స్థానంలో నేను చూడాలని అనుకుంటున్నాను, తప్పు లేదు అనేటువంటి మాట చెప్పారు. కాబట్టి Pawan Kalyan పొలిటికల్ కెరియర్ పైన Chiranjeevi గారికి ఒక క్లియర్ విజన్ ఉంది, అది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన ఇక్కడ ఇచ్చినటువంటి సవాల్ ఏంటంటే, పిఠాపురంలో అసలు Pawan Kalyan ఏం చేస్తారో తెలియాలంటే మీరు ముందు గెలిపించండి అని ఒక సవాల్ ఇచ్చారు.
అవును.
ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ ఏం జరిగింది, 2 చోట్ల పోటీ చేశారు Pawan Kalyan గారు, ఎవరు ఇన్వాల్వ్ కాలేదు, అయినా కానీ ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకున్నారు, అక్కడ గెలవలేదు. గెలవని పరిస్థితుల్లో, అవతలి పక్షాల దాడులు ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయం వదిలేసి దూరంగా జరిగే అవకాశాలు ఉన్నా తనకు కావాలి. ఇంకో మాట, ఆయన Chiranjeevi గారు ఒక మాట చెప్పారు, సినిమా రంగంలోకి బలవంతంగా వచ్చారు, రాజకీయాల్లోకి మాత్రం తన ఇష్టంతో వచ్చారు, కాబట్టి వదిలిపెట్టి వెళ్ళట్లేదు మిమ్మల్ని అనేది ఒక, ఇవి చాలా ఆయన ఒక 2 minutes లోపే ఆయన చేసినటువంటి వీడియో, కానీ చాలా కీలకమైనటువంటి పాయింట్స్ని ఆ 2 నిమిషాల్లోనే Chiranjeevi గారు స్పృశించారు.
అవును. 1 నిమిషం 49 సెకండ్లు ఇంత రిలీజ్ చేశారు.
అంటే Pawan Kalyan రాబోయేటువంటి ప్రస్థానానికి Chiranjeevi గారు టీజర్ ఇచ్చారు, అంతవరకే ఇది. మనం ఏదో ఫుల్ సినిమా అనుకోవడానికి కూడా అవకాశం లేదు, కాబట్టి ఏవైనా జరగవచ్చు.
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ను బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పిఠాపురంలో Pawan Kalyan గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి, 70-80% గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఓడిపోతారు అనుకోవడానికి, ఏదో వెనకబడ్డారనుకోవడానికి, టఫ్ ఫైట్ ఉందంటానికి అటువంటి ఆప్షన్స్ కూడా లేవు.
వైసీపీ నాయకులు చెప్తున్నారు, వాళ్ళ ధీమా వాళ్ళు వ్యక్తం చేయొచ్చు, కానీ యాక్చువల్ గ్రౌండ్ రిపోర్ట్స్ ఒక 20 సర్వేలు జరిగితే అందులో 16-17 సర్వేలు Pawan Kalyan గెలుస్తున్నారని చెప్పినాయి. కాబట్టి దాన్ని ఇంకా గెలుపు అనే దాని మీద అసలు వేరే క్వశ్చన్ లేదు, అందులో ఆయన గెలుస్తారనేటువంటి దాని మీద ఉంది. Chiranjeevi గారు కనుక నిజంగా అక్కడ Pawan Kalyan కోసం పిఠాపురంలో అడుగు పెడితే ఆయన మెజారిటీ కనీసం ఇంకొక 20-25 వేలు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆ ఇంపాక్ట్ కోసం Janasena పార్టీ నాయకులు ట్రై చేయొచ్చు, Chiranjeevi గారిని ఆహ్వానించవచ్చు. Pawan Kalyan గారు ఏంటంటే ఇప్పటివరకు కూడా కుటుంబ రాజకీయాలను వ్యతిరేకిస్తూ వస్తున్నటువంటి వ్యక్తిగా తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి దింపడం ఇష్టం లేదు కాబట్టి ఎవరిని ఆయన ఆహ్వానించట్లేదు.
అవును
ఆల్రెడీ ఆయన పిలుపు కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఈవెన్ సాయిధరమ్ తేజ్ కానీ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా Pawan Kalyan కోసం బాసటగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళినటువంటి వాళ్ళు, అలానే సినిమా నటులు కానీ సీరియల్స్ యాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇష్టంతో వెళ్ళినటువంటి వాళ్ళు.
అవును
Chiranjeevi గారు కూడా బహుశా Pawan Kalyan గారు రమ్మంటే Chiranjeevi గారు రాను అనేటువంటి పరిస్థితి ఉండదు.
అవును
బట్ ఏంటంటే ఆయన మనసు ఆగక కౌలు రైతులకి చేసినటువంటి సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకొని 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు. ఓడిపోయిన వ్యక్తిగానే 5 ఏళ్లగా ఇంత పాటుపడినటువంటి వ్యక్తి రేపు గెలిస్తే పిఠాపురానికి ఏం చేస్తారో మీరు తెలుసుకోవాలనుకుంటే గెలిపించి చూడండి అనేటువంటి ఒక సవాల్ని Chiranjeevi గారు ఇచ్చారు.
అవును.
పిఠాపురం ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ మాటతో మెజారిటీలు ఎంతవరకు పెరుగుతాయి, ఇంకా Pawan Kalyan కి ర్యాలీ అయ్యేటువంటి అంటే ఓటర్లు కావచ్చు, ఆయన పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్లని ఎంతమందిని ఎన్ని చోట్ల ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఈ మాట అనేది ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి.
2014 తర్వాత మెగాస్టార్ Chiranjeevi ఇంతవరకు పొలిటికల్ స్టేట్మెంట్ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. సో మొదటిసారి మొన్న ఇద్దరికి మద్దతు ఇచ్చాడు, కానీ అప్పుడే చాలా విమర్శలు అందుకున్నారు. ఇప్పుడు Pawan Kalyan కి ఇలాంటి మద్దతు ఇచ్చి గెలిపించండి అని నేరుగా అడిగితే విమర్శలు వస్తాయని తెలిసి కూడా ఈరోజు వీడియో విడుదల చేశారంట Chiranjeevi. ఇంకా ఏదైనా పర్వాలేదు చూసుకుందాం అనేటువంటి ధైర్యంతోనే ముందుకు వచ్చినాడు అనుకోవచ్చా?
Chiranjeevi గారు మాట్లాడిన 1 నిమిషం 49 సెకండ్ల వీడియోలో ఒక 20 సెకండ్లు ఆయన గురించి కూడా మాట్లాడుకున్నారు. మంచివాడి మౌనం ప్రజాస్వామ్యానికి చేటు అన్నారు. అందులోనే Chiranjeevi గారి వర్షన్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సందర్భంలో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని ఆయన ఫీల్ అవుతున్నారు. ఎక్కువ మంది ప్రజాస్వామ్యవాదులు ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు దేశంలో ఉన్నటువంటి రాజకీయ స్థితిగతులు చూసిన వాళ్ళకి ఎవరికైనా కానీ రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉండలేనటువంటి పరిస్థితి అనివార్యంగా వస్తుంది.
అవును
కాబట్టి ఇప్పుడు Chiranjeevi గారు మాట్లాడడం వల్ల ఇక అవతల పక్షం దాడి చేస్తుంది ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు భౌతిక దాడులే జరుగుతున్నాయి కదా.
అవును అవును, మాటల దాడి కామన్.
సాయిధరమ్ తేజ్ వీడియో మనం చూస్తే ఆయన ఎవరిని ఒక మాట అనలేదు.
కొంచెంలో మిస్ అయింది, లేకుంటే
ఒక నార్మల్ వెహికల్, సాధారణమైనటువంటి ఒక వెహికల్ రూఫ్ టాప్ ఓపెన్ చేసుకొని పైన నుంచుని అందరికీ అభివాదం చేసుకుంటూ వెళ్తుంటే బాటిల్ ఇసిరి కొట్టారు.
అవును
ఇప్పుడు దాన్ని ఏమనాలి?
అంటే ఆయన ఒకవేళ రాజకీయంగా ఒక హడావుడి చేస్తూ ఒక 100 మంది ఒక జనాన్ని ముందు మంది మార్బలాన్ని వేసుకుని సెక్యూరిటీ హడావుడి చేసి అక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇబ్బందులు కలిగిస్తూ ఏదో వెళ్ళారని, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారనో, వైసీపీ నాయకులు తిట్టారనో, స్థానిక నాయకులు తిట్టి ఏదైనా ఉంటే కొన్ని అటాక్ చేస్తారంటే అర్థం ఉంది. ఆకతాయిలు చేసినటువంటి చర్య అంటే అసలు దాన్ని ఎలాగా ఒప్పుకుంటారు? ఇప్పుడు ఒక వ్యక్తికి 7 కుట్లు పడేంత గాయం అయింది. అలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. అది సేమ్ వైసీపీ మీద ఒకవేళ దాడులు జరిగినా అది నేరమే అవుతుంది, వేరే ఏ పార్టీ మీద జరిగింది.
అవును.
ఎందుకంటే ప్రజాస్వామ్యం పెట్టింది ఎందుకు, ప్రజాస్వామ్యాన్ని మనం అనుసరిస్తుంది ఎందుకు? ఎవడు బలవంతుడైతే వాడు రాజ్యాధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటే అది నిరంకుశత్వం అవుతుంది, రాచరికం అవుతుంది. రాచరిక వ్యవస్థ లేదు కాబట్టి ఇప్పుడు ఈ నయా ప్రజాస్వామ్యంలో ఈ కొత్త రాచరికం మొదలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పరిస్థితులు ఎప్పుడు ప్రజలకు అనుకూలంగా ఉండాలి. జనమే జయం అనేటువంటి నినాదం ఒకటి ఇచ్చారు Chiranjeevi గారు. జనం కోసం Pawan Kalyan పాటుపడుతున్నాడు కాబట్టి Pawan Kalyan వెంట నడిచి చూడండి ఒకసారి తెలుస్తుంది. ఇప్పటివరకు అవకాశం ఇవ్వలేదు కదా Pawan Kalyan గారికి. ఆయన ఇప్పుడు లాస్ట్ టైం పోటీ చేశారు, ఒంటరిగా నేను ప్రయత్నం చేస్తానన్నారు. ఆయన ఒక ప్రత్యామ్నాయంగా కన్సిడర్ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ప్రజలు ఉన్నారని చెప్పి అనుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ప్రజల ప్రయారిటీస్ వేరే ఉండొచ్చు, లేదా అక్కడ ప్రలోభాల పాత్ర ఇంకా ఎక్కువై ఉండొచ్చు. కాబట్టి ఇప్పటికీ కూడా Pawan Kalyan ఏమంటారు, ప్రజలను తిట్టడంలా ఇప్పటికైనా మీరు ఆలోచించండి, మీరు మారండి, ఇంకొక 25 ఏళ్ళైనా నేను ఇలానే పోరాటం చేస్తూనే ఉంటాను అంటున్నాడు.
అవును.
పవన్ కళ్యాణ్లో ఒక భావోద్వేగ రాజకీయం ఉంది. ఆ రాజకీయాన్ని చేసేటువంటి వ్యక్తులు, అలాంటి రాజకీయాన్ని అనుసరించేటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో లేరు. పేదరికం గురించి ఆలోచించాలి, ప్రతి ఒక్కడికి ప్రశాంతంగా ఉండాలంటే ఒక కమ్యూనిస్టు భావజాలం అనవచ్చు. ఇప్పుడు ఉన్న కమ్యూనిజం కాదు, ఏదైతే మూల సిద్ధాంతం కమ్యూనిజంలో చెప్పారో దాని గురించి Pawan Kalyan ఆలోచించేటువంటి మనస్తత్వం అంతా కూడా దానికి సిమిలర్గా ఉంటుంది.
అవును. అవును. ఒకప్పుడు.
సో ప్రజాస్వామ్యంలో దాన్ని సాధించడం అనేది చాలా సంక్లిష్టమైనటువంటి చర్య. కమ్యూనిస్టులు ఇప్పుడు కనుమరుగైపోవడానికి కారణం కూడా అదే.
అవును.
వాస్తవానికి ప్రజా సమస్యలు ఉన్న చోట ఎక్కువ మాట్లాడేది కమ్యూనిస్టులు, వామపక్షవాదులే. కానీ వాళ్ళు కనుమరుగైపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో ఆ వాదం నిలబడటం లేదు. నక్సలైట్లు దూరం ఎంతమంది మేధావులు నక్సలిజం పేరుతో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ వల్ల మంచి జరిగింది సమాజానికి, కానీ వాళ్ళకి మంచి జరగలేదు.
అవును.
Pawan Kalyan కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి అలాంటి భావోద్వేగ రాజకీయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఆ సమస్య పైన స్పందించేటువంటి విధానాన్ని గుర్తించాలనేటువంటిది అందరూ ఆయన అనుసరిస్తున్నటువంటి వాళ్ళు చెప్తుంది. రాజకీయాన్ని ఒక వ్యాపారంగా మార్చుకునేటువంటి చోట ఈ రాజకీయం పెద్దగా నచ్చకపోయి ఉండొచ్చు. అందుకనే ఆయన లాస్ట్ టైం ఎలక్షన్స్లో డబ్బు లేకుండా రాజకీయం చేద్దాం, ఇప్పుడు గెలిచి తీరాలంటే డబ్బు అవసరం అని చెప్తున్నాడు ఆయన కూడా.
అవును.
ఎందుకంటే జయప్రకాష్ నారాయణ చూసాం, 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఆయన తిరిగాడు. లోక్సత్తా సంస్థ పేరిట అనేక అసలు నగదు రహిత రాజకీయాలు, డబ్బు మద్యం ప్రభావం లేని రాజకీయాల గురించి మొదటి నుంచి కొట్లాడింది ఆయనే కదా. ఏమైపోయాడు ఆయన?
అవును.
ఒక్క సీటే గెలవలేకపోయాడు, ఒక్క సీటు గెలుచుకున్నాడు, ఆ తర్వాత మళ్ళీ ఆయన కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మార్పు కావాలంటే కొత్త తరహా రాజకీయాన్ని అనుసరించాలి అనేటువంటి ఆలోచన Pawan Kalyan చేస్తున్నారు. ఆయన అనుసరిస్తున్నటువంటి ఎత్తుగడ కావచ్చు, ఆయన గెలిపిస్తే జరగబోయేటువంటి మంచి కావచ్చు, అది ప్రజలకు సంబంధించినటువంటి విజయంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి Chiranjeevi గారు పెదవి విప్పారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే పిఠాపురంలో ఇప్పటికే చాలామంది సినీ సెలబ్రిటీలు వచ్చి ప్రచారం చేస్తున్నారు Pawan Kalyan మద్దతుగా. ఇప్పుడు నేరుగా మెగాస్టారే వీడియో విడుదల చేశారు కాబట్టి తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూటమి వైపే ఉంది అనేటువంటి ఒక సంకేతాన్ని అర్థం చేసుకోవచ్చు దీంతో. ఎందుకంటే వైసీపీ నుంచి క్యాంపెయిన్లు కూడా పెద్దగా ఎవరు సినీ సెలబ్రిటీలు ప్రచారం చేసినట్టు కనపడట్లేదు.
ఎందుకు వైసీపీలో మంత్రులే ఉన్నారు కదా, రోజా మంత్రి, పోసాని కృష్ణమురళి, ఆయన ఏది మాట్లాడినా రైట్ అనుకునేటువంటి రైట్ పర్సన్ కదా ఆయన. మిగతా వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే అందులో అన్ని వంకలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. బట్ ఆయన ఏది మాట్లాడినా అది కరెక్ట్ అనుకుంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు కదా. మొన్న వెళ్ళి శ్యామల యాంకర్ దుమారం లేపింది ఆమె చేసినటువంటి ప్రచారం.
అవును.
సో వీళ్ళందరూ ఉన్నారు. ఆలీ ఎందుకు సైలెంట్గా ఉన్నాడో ఆయన చెప్పాలి.
అవును.
మరి ఇప్పుడు ఆయన మొన్నటి వరకు పదవులు తీసుకుని మరి రాజ్యసభని రకరకాల ఆశలు పెంచుకున్నారు కదా. వీళ్ళందరూ వాళ్ళు ఎందుకు అవసరాన్ని బట్టి రంగంలో దింపుతారేమో బహుశా. ఎందుకంటే లేదా అక్కడ one man show Jaganmohan Reddy గారే ఆల్ ఇన్ వన్ అయ్యి మొత్తం అందరినీ కూడా గెలిపించేటువంటి బాధ్యతను తీసుకున్నారు. అది ఆ పార్టీ ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. అలానే వీళ్ళకి సొంతంగా మనం వెళ్ళి ప్రచారం చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటే కనుక వెళ్ళొచ్చు. ఒకటి, బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీలో ఒక మూలస్తంభం, Chiranjeevi గారు ఒక మూలస్తంభం, Pawan Kalyan స్టార్ హీరో లిస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
సో అటువైపు అంత బలం ఉన్నప్పటికీ కూడా ఇండస్ట్రీ మాట్లాడడంలా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు.
అవును.
మురళీమోహన్ గారు మాట్లాడుతున్నారు. వైసీపీ విధానాలపైన ఉన్నటువంటి అసంతృప్తి కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీకి ఉన్నటువంటి ఇండస్ట్రీ పరంగా అంటే సినిమాకి ఆదరణ ఉండొచ్చు. ఎక్కడో హాలీవుడ్లో తీసిన సినిమా ప్రపంచంలో ఏ మూలైనా ఆడేటువంటి అవకాశం ఉన్నప్పుడు హైదరాబాద్లో తీసిన సినిమా ఆంధ్రాలో ఆడకూడదు అనేటువంటి మాట ఎవడన్నా చెప్తే అది అవివేకం అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఆంధ్ర గురించి మీరు మాట్లాడొద్దు, మీకు మాట్లాడే అర్హత లేదు అనేటువంటి అదేదో చేపల రాజకీయం అంటారు. మరి ఎలా మాట్లాడుతున్నారో అర్థం కాని రాజకీయాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో వాటికి వీటికి సంబంధం లేదు. ఇండస్ట్రీలో ఒక క్లారిటీ ఉంది, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తమ వాదాన్ని చెప్పేటువంటి అవకాశం ఉంది. ఇండస్ట్రీ పెద్దగా Chiranjeevi గారు తన తమ్ముడు పోటీ చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి ఆయనకు మద్దతుగా చెప్పాడు.
అవును.
ఆయన కూటమికి మద్దతు పలకల, కూటమిని గెలిపించండి అనేటువంటి మాట ఉపయోగించి ఉంటే రాజకీయంగా ఒక మలుపు తిరిగినటువంటి నిర్ణయం అయ్యేది.
అవును. పొలిటికల్ స్టేట్మెంట్ అయ్యేది ఇంకా.
కానీ Chiranjeevi గారు ఓన్లీ Pawan Kalyan గారిని ఉద్దేశించి మాట్లాడారు. రెండోది, పోనీ అవతల పక్షాన్ని ఏదన్నా ఆయన విమర్శించారంటే విమర్శించాల, ఈయన నిజాయితీపరుడు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ రాజకీయం లేదు కదా మనకి.
అవును.
ఎదుటివాడి పైన బురద జల్లితేనే రాజకీయం అనుకునేటువంటి స్థితిలోకి ఈరోజు రాజకీయాలను తీసుకెళ్ళినటువంటి మహానుభావులు ఉన్నారు కదా అందరూ. వాడు తిడుతున్నాడు కాబట్టి నేను ఎందుకు తిట్టకూడదు, వీడు తిడుతున్నాడు కాబట్టి నేను ఎందుకు తిట్టకూడదు అనే రాజకీయం రావడం దౌర్భాగ్యకరమైనటువంటి రాజకీయం అది. కాబట్టి దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. Chiranjeevi గారు హుందాగా గౌరవంగా తన తమ్ముడికి ఉన్నటువంటి నిజాయితీని చెప్పారు, తన తమ్ముడు చేస్తున్నటువంటి 10 ఏళ్ల పోరాటాన్ని చెప్పారు, తన తమ్ముడి ఆవేదనను చూసి తన తల్లి మనసు పడుతున్నటువంటి ఆవేదనను ఆయన విశ్లేషించారు. ఒక అన్నగా తన తమ్ముడికి ఉన్నటువంటి నిస్వార్థ సేవ వలన సామాజిక ప్రయోజనం మాత్రమే ఉంది అనేటువంటి మాటను ఒకసారి గుర్తు చేశారు. అందులో ఎంతటి నిబద్ధత ఉందో తెలుసుకోవాలంటే మీరు ఒకసారి గెలిపించి చూడండి అనేటువంటి ఒక సవాల్ విసిరారు. సో దీన్ని ప్రజలు ఎలా తీసుకుంటారు? పిఠాపురం ప్రజలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, Janasena పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఓటర్లు కావచ్చు, వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది ఇక్కడ కీ పాయింట్. కాబట్టి ఇందులో రాజకీయంగా సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది గురి చేసేంత రాజకీయం లేదు. దాసనారాయణరావు గారు సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉండి కేంద్ర మంత్రిగా కూడా అయ్యారు.
అవును.
ఆ మాత్రాన సినిమా ఇండస్ట్రీ మొత్తం కాంగ్రెస్లో వెళ్ళిపోలేదు కదా.
అవును.
ఎన్టీ రామారావు గారు ఇండస్ట్రీలో ఒక మూల విరాట్, ఆయనే వచ్చి రాజకీయ పార్టీ పెడితే ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి పార్టీలో చేరలేదు కదా. సో సినిమా ఇండస్ట్రీ వేరు, రాజకీయం వేరు. రాజకీయం మీద ఒక వ్యక్తి పైన అభిప్రాయం చెప్పడం దానికంటే భిన్నమైంది.
అవును.
Chiranjeevi గారు చెప్పినటువంటి దాన్ని ఇండస్ట్రీ ఏం పెద్ద విమర్శనాత్మకంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. సో అదే కోణంలో ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరి అయిష్టాలకు వాళ్ళు, ఎవరి అభిప్రాయాల మేరకు వాళ్ళు వైసీపీతో, ఇప్పుడు గతంలో మోహన్ బాబు గారు వైసీపీకి అనుకూలంగా మాట్లాడారు, ఇప్పుడు ఆయన మాట్లాడట్లేదు, ఇప్పుడు మాట్లాడడం లేదు.
అవును. ఇప్పుడు స్తబ్దుగా ఉన్నారు. అవును.
అలానే మహేష్ బాబును కూడా తమ వైపు, నాగార్జునను కూడా తమ వైపు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళు మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు అనేది ఇంటర్నల్గా పార్టీ పరంగా జరిగినటువంటి ఒక సెటప్ కావచ్చు, లేదా వాళ్ళు వ్యక్తిగతంగా ఉన్నటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. అది తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినాయి, తెలంగాణలో ఎలక్షన్స్లో కూడా ఎవరు మాట్లాడలేదు కదా, ఇండస్ట్రీ ఇక్కడే ఉంది కదా.
అవును.
కానీ కొంతమంది వాళ్ళ ఆసక్తి మేరకు ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుతూనే ఉన్నారు కదా, రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నారు కదా, కాంగ్రెస్కి మద్దతుగా మాట్లాడుతున్నటువంటి నిర్మాతలను చూస్తున్నాం కదా మనం, బండ్ల గణేష్ లాంటి వాళ్ళు.
అవును. బండ్ల గణేష్ లాంటి వాళ్ళు ఉన్నారు.
సో అది వేరు. అలానే వెంకటేష్ గారు కుమార్తెలు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు కదా, సొంత మామ ఖమ్మంలో ఎంపీగా పోటీ చేస్తుంటే.
అవును.
సో ఆ రిలేషన్స్ని బట్టి వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు, వ్యక్తిగతంగా ఉన్నటువంటి పరిచయాలకి అనుగుణంగా వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. ఓటర్ ప్రయోజనం ఓటరే డిసైడ్ చేసుకోవాలి.
అవును.
ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే 4 పార్టీలు ఉండాలి ఈ దేశంలో. అయితే ఒకటే పార్టీ ఉండేటువంటి వ్యవస్థ ఉంటే ప్రజాస్వామ్యం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. లేదా అమెరికా లాగేదో 2 పార్టీలు అనేటువంటి విధానాన్ని తీసుకొస్తే మనకు మన రాజ్యాంగానికి సంబంధించినటువంటి కోర్ ఐడియాలజీని డీవియేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి 4 పార్టీలు ఉండడం వల్ల ఎవరికీ నష్టం కాదు. నలుగురు వాదాలను వినాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన ఉంది. ప్రజలకు ఏది మేలు చేస్తుందో, ప్రజలకు ఏది మంచి జరుగుతుందో, దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి ఏది మేలు చేస్తుందో దాని మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే జనాకర్షణ కలిగినటువంటి నాయకులు రంగంలో ఉన్నప్పుడు వాళ్ళకి అనుగుణంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఉంటారు, చాలా ప్రభావశీలమైనటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి Chiranjeevi గారు కూడా ఆ కేటగిరీలో వస్తారు. సో దీన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కుదుపుగాను ఒక మలుపుగాను మనం చెప్పడానికి అవకాశం లేదు.
అవును.
ఆయన తన తమ్ముడి కోసం గొంతు విప్పారు. ఇది మొదటి అడుగు అని అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా ఇంకొక 2-3 దఫాలు మాట్లాడొచ్చు, అవసరమైతే దాన్ని అడ్వాన్స్ చేసుకుని వర్చువల్గా కానీ, ఒకవేళ వెళ్ళి కలిసి ప్రచారానికి వెళ్ళకపోయినా ఆయన ప్రచారంలో ఉన్న చోటకి వెళ్ళి ఆయన పలకరించినా కానీ చాలు, దాని ఇన్ఫ్లుయెన్స్ వేరేగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఏం జరుగుద్ది అనేది మనం చూడాలి.
Right sir. So మొత్తానికి అది పిఠాపురంలో Pawan Kalyan కి మద్దతుగా Pawan Kalyan ని గెలిపించినట్టు నేరుగా మెగాస్టార్ Chiranjeevi ఒక వీడియో సందేశాన్ని పంపడం పట్ల ప్రస్తుతం అయితే చర్చ కొనసాగుతుంది. పిఠాపురం ప్రజానికం దీనిపైన చర్చ కూడా చేస్తుంది. మెగాస్టార్ Chiranjeevi నేరుగా ఒక సందేశాన్ని పంపడం పట్ల అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.